హలో అండి, ప్రతి మహిళ డైలీ లైఫ్లో కొన్ని కిచెన్ టిప్స్, క్లీనింగ్ టిప్స్ అయితే కావాలి. దాని అలాంటి టిప్స్ అయితే వీడియోలో చూస్తాం రండి. టిప్ వన్, ప్రతి మహిళకు ఉదయం లేస్తే కళ్ళు మంటగా ఉంటుంది. ఉల్లిపాయలు కట్ చేయడానికైతే కళ్ళు మంటగా ఉంటుందని అలా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కళ్ళే మంట లేకుండా ఉంటుంది. ఒక బౌల్ ఉంటే తీసుకోండి, తర్వాత ఐస్ క్యూబ్ అయితే ఒక టూ త్రీ అయితే తీసుకోండి, లేకపోతే మంచినీళ్ళైనా తీసుకోండి. ఇప్పుడు వన్ టంబ్లర్ మంచినీళ్ళు అయితే తీసుకోండి. ఇప్పుడైతే ఉల్లిపాయలు వేసుకొని ఒక ఐదు నిమిషాలనే ఇలానే నానబెట్టుకోండి. పని అయితే మీకు తొందరగా అవుతుంది, కళ్ళు మంటల మంట లేకుండా ఉంటుంది. ఉల్లిపాయలు కట్ చేస్తే ఎక్కువగా కళ్ళు మంటగా ఉంటుందని ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకైతే కళ్ళే మంట లేకుండా ఉంటుంది. ఇప్పుడైతే ఒక ఐదు నిమిషాలు అయితే అయిపోయాయి చూడండి. ఇప్పుడైతే పైన పొట్టు కూడా ఒక చాక తీసుకొని ఇలా అయితే కట్ చేసుకోండి, సులువుగా వస్తుంది. పొట్టు కూడా ఈజీగా ఉలవడానికి ఈజీగా ఉంటుంది చూడండి. ఇప్పుడైతే పొట్టు అయితే క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ అయితే తీసుకొని మీకు అయితే కట్ చేసి అయితే చూపిస్తున్నాను చూడండి. పొట్టు అయితే తీసుకున్న తర్వాత ఒక ప్లేట్ ఉంటే తీసుకోండి, లే తర్వాత అయితే ఇప్పుడు కట్ చేసి అయితే చూపిస్తున్నాను చూడండి. ఇంత కూడా కళ్ళు మంట లేకుండా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఉదయం అయితే అందరికీ ఎక్కువగా టెన్షన్గా ఉంటుంది ఇలా ఉల్లిపాయలు కట్ చేయడానికి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. రాండి మరో టిప్ అయితే చూస్తాం. టిప్ టూ, ఇప్పుడైతే ఒక బాటలు ఉంటే తీసుకోండి. జ్యూస్ బాటిల్ వేస్ట్గా పడేస్తాం దాన్ని, ఆ బాటిల్ ఉంటే తీసుకోండి. చాక అయితే స్టవ్ అంటించుకొని చాక వేడి చేసుకొని ఇలా అయితే కట్ చేసుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అలా అయితే కట్ చేసుకోండి. ఇలా అయితే కట్ చేసుకున్న తర్వాత చూడండి, మధ్యలో కొంచెంగా వదలండి. బాటలు అయితే కింద పక్కన అయితే కట్ చేసుకోండి చూడండి. ఇలా అయితే కట్ చేసుకోండి. ఇప్పుడు బాటలు మధ్యలో వదిలేసి కింద పక్కన ఎలా చూపిస్తున్నానో, చాక అయితే వేడిగా ఉండాలి. స్టవ్ అంటించుకొని చాక అయితే వేడి చేసుకొని ఇలా అయితే కట్ చేసుకొని చూడండి. ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత ఇదైతే సమానంగా చేసుకొని కుచ్చుకుంటుంది. మనము పాత్రలు కడిగిన తర్వాత స్క్రబ్బర్ అయితే సోపులనే పెట్టేస్తాం దాన్ని, అప్పుడు సోప్ అయితే ఎక్కువగా కరిగిపోతుందని ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. స్క్రబ్బర్ ఇలా పెట్టుకుంటే ఆ వాటర్ ఏమైనా ఉంటే ఇలా కరిగి చూడండి. ఇలా అయితే వాటర్ అయితే ఇలా వచ్చేస్తుంది దీంట్లో అయితే. మీకు టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. టిప్ త్రీ అయితే చూస్తాం రండి. మనము స్టవ్ కడిగినప్పుడు బర్నర్ అయితే ఎక్కువగా తేమ అయిపోతుందని ఇలా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే కొబ్బరి చిప్పులు ఉంటే తీసుకోండి. చూడండి, వేస్ట్గా పడేస్తున్నారు ఆ కొబ్బరి చిప్పులని, ఇలా అయితే రివ్యూ చేసుకోండి.
కొబ్బరి చిప్పలు తీసుకున్న తర్వాత బర్నర్ పైన ఇలా పెట్టుకొని ఒకసారి కడిగి చూడండి. స్టవ్ అయితే ఇప్పుడైతే బర్నర్ పైన అయితే ఇంత కూడా తేమ లేకుండా ఉంటుంది చూడండి. ఇప్పుడైతే స్క్రబ్బర్లో రుద్దుకున్నాను. ఇప్పుడైతే క్లాత్లు అయితే తుడిచి చూపిస్తున్నాను. బర్నర్ ఇంత కూడా తేమ లేకుండా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. గ్యాస్ అయితే చాలా బాగా అయితే మంట మండుతుంది. మీకు టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. టిప్ అయితే ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. టిప్ ఫోర్ అయితే చూస్తాం. పచ్చిమిర్చి కట్ చేసినప్పుడు చేతులు అయితే ఎక్కువగా మంటగా ఉంటుందని ఇలా కట్ చేసినప్పుడు మన చేతులు ఎక్కువగా మంటగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీ చేతులు మంట లేకుండా ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే కట్ చేసుకున్నాను, నా చేతులు ఎక్కువగా మంటగా ఉంటుంది. ఇప్పుడైతే కొబ్బరి నూనె ఉంటే చేతికి అప్లై చేసుకోండి, మన చేతులు అయితే మంట లేకుండా ఉంటుంది. ఒక్కొక్కసారి పిల్లలకి మనం పచ్చిమిర్చి కట్ చేసిన పిల్లలకైతే ఒక్కొక్కసారి అన్నం తినిపించినప్పుడు కూడా వాళ్ళకి మన చేతులు అయితే ఎక్కువగా మంటగా ఉంటుంది. చూడండి, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే ఒక కడాయి పెట్టుకోండి. కడాయి పెట్టుకున్న తర్వాత ఆయిల్ అయితే ఒక టూ స్పూన్ ఆయిల్ వేసుకోండి. తర్వాత అయితే పోపు దినుసులు వేసుకోండి. ఇదైతే చిటపట కావాలి. తర్వాత ఒక ఆనియన్ కట్ చేసుకొని ఫ్రై చేసుకోండి. చూడండి, ఆనియన్ వేసుకొని అయితే ఒక కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా అయితే ఫ్రై చేసుకోండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి ఉంటే తీసుకోండి, లేకపోతే ఎండుమిర్చి ఉంటే తీసుకోండి. నేనైతే ఎండుమిర్చి అయితే ఒక త్రీ ఫోర్ అయితే తీసుకున్నాను. ఎండుమిర్చి ఇలా వేసుకున్న తర్వాత ఒక ఒక నిమిషం పాటు అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత కరివేపాకు ఉంటే వేసుకోండి. చూడండి, కరివేపాకు వేసుకొని అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే కరివేపాకు అయితే వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కరివేపాకు వేసుకొని ఫ్రై ఫ్రై చేసుకున్న తర్వాత ఇదైతే పెరుగు పెరుగులో అయితే తాలింపు అయితే వేసుకుంటాం రండి. ఇలా అయితే పెరుగులో అయితే తాలింపు వేసుకున్నాను. ముందుగా అయితే సాల్ట్ వేసుకున్నాను. ఆ వీడియో కొంచెం స్లిప్ అయ్యా. ఇలా తాలింపు వేసి ఇలా బాగా కలుపుకోండి. మనం ముందుగా వండిన అన్నాన్ని వేసి కలుపుకోండి. ఎంతో టేస్ట్గా చాలా బాగుంటుంది పెరుగన్నం అయితే. పిల్లలకు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. అలా వేసి మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్గా పిల్లలకైతే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే పెరుగు ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. ఇప్పుడైతే తయారైపోయింది. ఇప్పుడు దానిమ్మ పండు ఉంటే కూడా ఇలా వేసుకోండి పెరుగులో. ఆ వీడియో కొంచెం స్లిప్ అయ్యా. చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, పిల్లలకైతే చాలా ఇష్టంగా తినుకుంటారు. మీకు ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్ అయితే చూస్తాం రండి.
ఇప్పుడైతే ఇప్పుడైతే టిప్ పై చూస్తాం రండి. మనము వన్ ఇయర్కి ఒకసారి మిరపపొడి, చిల్లీ పౌడర్ ఒక్కొక్కసారి ఎక్కువగా వేసుకుంటాం, దాన్ని అది పురుగులు పడిపోతుంది. ఎక్కువ రోజులు నిలువగా నిల్వ ఉండాలైతే ఇలా చేయండి. సాల్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ తీసుకొని మిరపపొడిలో వేసి ఇలా బాగా కలుపుకోండి. పురుగులు పడకుండా ఒక వన్ ఇయర్ దాకా ఇలా ఫ్రెష్గా ఉంటుంది చూడండి. ఇలా బాగా కలుపుకొని మూత అయితే క్లోజ్ చేసి పెట్టుకోండి. టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. టిప్ అయితే టిప్ సిక్స్ అయితే చూస్తాం రండి. టమోటా అయితే ఎక్కువగా తీసుకొస్తాం, దాన్ని ఒక్కొక్కసారి ఇలా కుళ్ళిపోతుందని టమోటా అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చెయ్యండి. టమోటా తీసుకున్న తర్వాత వాటర్లో అయితే బాగా కడుక్కోండి. కడిగిన తర్వాత ఒక క్లాత్ తీసుకొని తడి లేకుండా తుడుచుకోండి. తడి లేకుండా ఉండాలి. ఇలా అయితే తుడుచుకోండి. ఇలా చేయండి. ఎక్కువ రోజులు ఒక వన్ మంత్ అయితే నిల్వ ఉంటుంది, కుళ్ళిపోకుండా నిల్వ ఉంటుంది. ఇలా చేస్తే ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది చూడండి. ఇలా అయితే తుడుచుకున్న తర్వాత మనం వంటలకు యూజ్ చేస్తాం దాన్ని ఆ నూనె అయితే తీసుకోండి, ఆయిల్ తీసుకోండి, లేకపోతే కొబ్బరి నూనె అయితే తీసుకోండి. టమోటాకు ఇలా అప్లై చేసుకొని ఫ్రిడ్జ్లో అయితే ఇలా స్టోరేజ్ పెట్టుకోండి. ఒక కవర్ ఉంటే కవర్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఎక్కువ రోజులు ఒక వన్ మంత్ ఫ్రెష్గా ఉంటుంది, కుళ్ళిపోకుండా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది చూడండి. టమోటా అయితే ఇలా అప్లై చేసుకోండి. అన్నీ అయితే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. మీకు టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. పాలు అయితే ఉదయం కాగిన తర్వాత సాయంత్రం ఒకసారి కాగబెడతాం, దాన్ని అదైతే పగిలిపోతుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, పాలు అయితే పగలలే. కొబ్బరి నూనె మనం సాయంత్రం ఒకసారి వేడి చేసిన తర్వాత కొబ్బరి నూనె అయితే ఒక టూ డ్రాప్ వేసుకొని స్టవ్ అంటించుకొని అయితే వేడి చేసుకోండి, పాలు పగలకుండా ఉంటుంది. మీకు ఏదైనా ఒక టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో మీకు అందుబాటులో వస్తుంది. Please and like and subscribe. Thank you friends. Bye friends.